Hi friends, welcome to my channel. ఈరోజు మనం 14th July 2017 సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. 17 అంశాలను ఆధారంగా తీసుకుని రూపొందించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు చేరుకునే దేశాల జాబితాలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? 116 స్థానం. 8th theatre Olympics 2018లో ఎక్కడ జరగనున్నాయి? 8th theatre Olympics 2018 ఎక్కడ జరగనున్నాయంటే ఇండియాలో. ఈ ఈవెంట్స్ ఇండియాలో జరగడం ఇదే తొలిసారి. ఈ ఈవెంట్స్ యొక్క నినాదం ఏంటంటే ఫ్లాగ్ ఆఫ్ ఫ్రెండ్షిప్. ఇవి 17 ఫిబ్రవరి 2018 నుండి 8 ఏప్రిల్ 2018 వరకు జరుగుతాయి. నెక్స్ట్ జాతీయ అంశాలు. ఇండియాలోనే తొలిసారిగా technology and innovation support centre TISCను ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే పంజాబ్లో దీన్ని ఈ టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ సపోర్ట్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నారన్నమాట. ఇలాంటి ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం మనకి ఇండియాలోనే తొలిసారి. జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ గంగా నదిని పరిరక్షించేందుకు హరిద్వార్ ఉన్నావోల మధ్య నదీ తీరం నుండి ఎన్ని మీటర్ల వరకు ఉన్న ప్రాంతాన్ని నో డెవలప్మెంట్ జోన్గా ప్రకటించింది? అంటే 100 మీటర్లు. అంటే ఈ హరిద్వార్ ఎక్కడ ఉందంటే ఉత్తరాఖండ్లో ఉంది. ఉత్తరాఖండ్లో ఉన్న హరిద్వార్ నుండి ఉత్తరప్రదేశ్లో ఉన్న ఉన్నావోల మధ్య ఉన్న నదీ తీర ప్రాంతం ఉంటుంది కదా, ఆ నదీ తీర ప్రాంతం నుండి 100 మీటర్ల మధ్య ఉన్న దూరాన్ని ఈ ఏరియాలో ఎటువంటి డెవలప్మెంట్ చేయడానికి లేదు, నో డెవలప్మెంట్ జోన్గా ప్రకటించింది అనమాట. అలాగే ఇది జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకటించింది. అలాగే ఈ ఏరియాలో 500 గంగా నది పరివాహక ప్రాంతంలో 500 మీటర్ల పరిధిలో ఎవరైనా చెత్త వేస్తే వాళ్ళకి 50,000 జరిమానా కూడా విధించడానికి కొత్త రూల్స్ పాస్ చేశారనమాట. నెక్స్ట్, దేశంలోనే తొలి హైస్పీడ్ రైలు శిక్షణా కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? తొలి హైస్పీడ్ రైలు శిక్షణా కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారంటే గాంధీనగర్. దేశంలోనే తొలిసారిగా సహకార సంఘాల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు కనీస విద్యార్హతలు ఉండాలని నిర్ణయించిన రాష్ట్రం ఏది? రాజస్థాన్. ఈ రాజస్థాన్లో సహకార సంఘాల ఎన్నికలకి సంబంధించి పోటీ చేయాలంటే కనీసం 5 నుంచి 8 తరగతి మధ్య చదువు ఉండాలని చెప్పేసి రాజస్థాన్ ప్రభుత్వం చట్టం చేసిందనమాట. నెక్స్ట్, సోషల్ బాయ్కట్కు వ్యతిరేకంగా ఇండియాలోనే తొలిసారిగా చట్టం చేసిన రాష్ట్రం ఏది? ఈ చట్టం ఏంటంటే prohibition of people from social boycott prevention prohibition and redressal act 2016. ఈ చట్టం తీసుకొచ్చిన రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. ఇండియాలోనే తొలిసారిగా మహారాష్ట్ర తీసుకొచ్చిందనమాట. అంటే సాంఘిక బహిష్కరణ అంటారు కదా అది. Science and technology. ఇటీవల భారత ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్న సుమారు 43 భారీ గెలాక్సీల సమూహానికి పెట్టిన పేరు ఏమిటి? ఏంటంటే ఇటీవల భారత ఖగోళ శాస్త్రవేత్తలు ఇంచుమించు భూమికి 4000 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఇప్పటివరకు కనుగొనన్నట్టి రహస్యంగా ఉన్న ఒక భారీ 43 గెలాక్సీల సమూహం అనమాట. అంటే పెద్ద పెద్ద గెలాక్సీలు 43 ఉంటే అలాంటి సమూహాన్ని మన భారత ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆ సమూహానికి పెట్టిన పేరు ఏంటంటే సరస్వతి అని పేరు పెట్టారనమాట. Okay friends, thank you for watching. Please subscribe for my channel for more updates. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ మళ్ళీ నా ఛానల్కి వచ్చి నా వీడియోస్ని చూస్తుండండి, వీక్షిస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింతమందిని కూడా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రోత్సహించండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ నేను చేయడానికి అవకాశం కల్పించండి. నేను చేస్తాను కూడా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you for watching.